అందరికీ నమస్కారం అండి. Bachi rao womens బ్లాగ్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో ఒక మహిళ జీవిత కథ ఇది వినండి. ఒక ఊరిలో ఒక అమ్మాయి ఉంది, ఒక టౌన్లో. ఆ అమ్మాయి బాగా చదువుకుంది. కానీ తండ్రి చాలా బాగా చూసేవాడు ఆ అమ్మాయిని. తండ్రి బాగా చదువుకున్న వ్యక్తి, మంచి ఉద్యోగంలో కూడా ఉన్నారు. తల్లి మాత్రం పెద్దగా చదువుకోలేదు. ఒక స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసినటువంటి జీవితం. ఆమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతను కూడా బాగా చదువుకున్నాడు. అయితే తల్లి, ప్రతి తల్లి కూడా తమ పిల్లల్ని చాలా చాలా బాగా చూస్తుంది అనుకుంటారు. కానీ రెండు కళ్ళు కూడా మనకి సమానమే అనే భావన. కానీ ఆ తల్లికి మాత్రం రెండు కళ్ళు సమానం కాదు. ఒక కన్ను ఎక్కువ, ఒక కన్ను తక్కువ. అంటే కుడి కన్ను మీద ఒక రకమైన ప్రేమ, ఎడమ కన్ను మీద మరొక రకమైనటువంటి ప్రేమ. ఎప్పుడూ కూడా ఒక కన్నుని బాగా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. ఆ కన్నే అబ్బాయి. ఇకపోతే ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా చదువు మీదే, చదువే ప్రాణంగా పెరుగుతూ చదువుకే చదువుకే ఇంపార్టెన్స్ చదువుకుంటూ ఉంది ఆ అమ్మాయి. కానీ ఆ తల్లికి తల్లి ఓ మాట చెప్తుంది, నువ్వు అబ్బాయిలతో సమానంగా చదువుకోకూడదు, ఏదో కొంచెం చదువుకొని మానేయాలి, అబ్బాయిలతో సమానంగా చదవాలనుకోకూడదు అని. కానీ ఆ అమ్మాయి వినలేదు. తండ్రి చదివించి చదువుకుంది. తల్లి వ్యతిరేకత ప్రతి స్టేజ్లో కూడా ఉంది. ప్రతి చిన్నదానికి కూడా వేలెత్తి చూపించడంతోనే ఆ అమ్మాయిని ఆ అమ్మాయి బాగా ఆ అమ్మాయి పాట పాడుతున్నా కూడా అందులో కూడా లోపాలు ఎత్తి చూపించి అన్నింటికీ కూడా ఆమెని విమర్శిస్తూనే, అమ్మాయి బాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి బాగా చదవాలి అని సివిల్స్కి వెళ్ళాలన్న తరుణంలో ఆ తల్లి ఇంట్లో అస్తమాను ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అంటే ఆ తల్లికి ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు, అన్ని పనులు చేసేదానికి పని మనుషులు ఉన్నారు. ఆ తల్లి వంట పని మాత్రమే చేసుకుంటుంది. కానీ కూడా ఆ అమ్మాయిని చదువుకుంటుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళి సామాన్ తోలు, అది తోలు, ఇది తోలు అంటే ఆ అమ్మాయిని చదువుకుంటున్నాను, ఆ చిన్న ఏజ్లో ఉన్నటువంటి అమ్మాయి నేను చేయను అని చెప్పడంతో ఆ తల్లి నీకు ఐఏఎస్ వస్తే నేను చెవి కోసేసుకుంటాను, నీకు రాదు అని ఆ పిల్లని అంటుంది. ఆ ఆ వయసులో అంటే ఒక ట్వంటీ టూ ఇయర్స్ వయసులో ఆ అమ్మాయికి అది చాలా గాయం చేసింది ఆ అమ్మాయి మీద. పెరిగి పెద్దదవుతూ వచ్చింది, తర్వాత చదువుకుంది. బట్ దురదృష్టం కొద్దీ ఆ అమ్మాయికి ఉద్యోగాలు రాలేదు. ఆ కాంపిటేటివ్ పరీక్షల్లో కొంత వ్యతిరేకత, కొంత దాంతో ఆమె వ్యతిరేకత ఎదుర్కొంది ఇంట్లో చాలా, తల్లి వైపు నుంచి కొంత ఇబ్బంది పడుతూ ఉంది. అంటే ఆర్థికంగా పూర్ ఫ్యామిలీ అయితే కాదు, కానీ తల్లి మాత్రం ఆమెని తినేటప్పుడు తిన తినేటప్పుడు కూడా బాధ పెడుతూ ఉండేది. ప్రతి వస్తువు దగ్గర కూడా. ఏంటంటే ఆమెకు తినే హక్కు లేదు ఆ ఇంట్లో అన్నట్లుగా ఆ అమ్మాయి మీద ఒత్తిడి. సంబంధాల విషయం చూసుకున్నట్లయితే ఆ అమ్మాయికి వచ్చి సంబంధాలు వస్తుంటే మంచి సంబంధం చేసుకోవాలని ఆ అమ్మాయి తనకి అమ్మాయి బాగా చదువుకుంది. ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చదివి ఎండీ కూడా చదువుకుంది.
ఇలా చదువుకున్నటువంటి ఆ అమ్మాయి మంచి జాబ్ కోసం అని చెప్పి ట్రై చేస్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి తనతో క్వాలిఫైడ్ పర్సన్ చేసుకోవాలనుకుంటే వద్దని ఆ అమ్మాయికి ఒక ఆర్డినరీ గ్రాడ్యుయేట్ తోటి పెళ్లి చేయాలనుకుంది ఆ తల్లి. ఎందుకు అంటే బాగా చదువుకున్న వ్యక్తి కట్నం ఎక్కువ అడుగుతాడు కాబట్టి నువ్వు అందంగా లేవు, నిన్నెవరు చేసుకుంటారు అంటూ తల్లి ఆమెని చాలా చాలా విమర్శలు చేస్తూ ఉండేది. మంచి సంబంధాన్ని నీకు రావు అని ఆ తల్లి ఇంట్లో అమ్మని బాధ పెడుతూ ఉండేది. అయినా అమ్మాయి వినేది కాదు. తల్లితోటి తల్లికి ఆమెకి ప్రతి విషయంలో కూడా ఇంట్లో గొడవ జరుగుతూనే ఉండేది. తండ్రి మాత్రమే మాట్లాడేవాడు కాదు. అలా పెరిగిన తర్వాత ఆ అమ్మాయికి ఇంట్లో తినేటప్పుడు కూడా ఏదైనా ఇంట్లో వస్తువులు ఏమైనా తయారు చేసి స్వీట్లు అవి తింటుంటే నోటి దగ్గర నుంచి లాగేయడం, నువ్వు తినద్దు, నీకు కాదు ఇది, వేరే వాళ్ళకి, నువ్వు ఒకటికన్నా తినడానికి వీల్లేదు అని ఆ అమ్మాయిని తినేటప్పుడు చివరికి అలా పెరిగి పెద్ద అవుతున్న కొద్దీ ఆమె ఇంకా వచ్చిన తర్వాత ఆమె దేవుడి దగ్గర దండం పెట్టుకుని ఉంటే ఎక్కువసేపు దండం పెట్టుకొని పోవడం, ఆమెను దేవుడి దగ్గర కూర్చుని పూజ కూడా చేసుకొని పోవడం, ఇంట్లో పువ్వులు కూడా ఆమె కోసుకోకూడదు, ఇంట్లో ఒక కొమ్మ ఎరగొట్టి ఒక మొక్కల ఏదైనా గార్డెన్లో పాతే నువ్వు మొక్కలకు నీళ్ళు పోయట్లేదు కాబట్టి నీకు ఆ మొక్కలు ముట్టుకోవడానికి కానీ ఆ పూలు ముట్టుకోవడానికి కానీ నీళ్ళు పో పోయడానికి కానీ నీకు ఎటువంటి హక్కు లేదు అంటూ ఆమెని అడ్డు చెప్తూనే ఉండేది. చివరికి ఒక ఇంట్లో ఫంక్షన్ చేసుకుని ఒక డ్రెస్ పట్టుకొచ్చి ఎడిషనల్గా ఒక డ్రెస్ ఆమె తమ్ముడు ఆమెకి ఇస్తాడు తీసుకోమని. ఇస్తే ఆమె చేతిలోంచి ఆ తల్లి లాగేసుకుని, ఒక డ్రెస్ చాలు నీకు, రెండు డ్రెస్ నీకెందుకు, దీనికి డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి, వేరే వాళ్ళకి ఇచ్చే నువ్వు అని లాగేసినటువంటి సంఘటన ఇంట్లో. ఇలా చాలా చాలా ఇలా తల్లి మా తల్లికి ఆమెకి ఘర్షణ రావడం వల్ల తల్లి మాటలకి ప్రభావితమైనటువంటి ఆమె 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 కొడుకు కూడా ఈ సిస్టర్ పట్ల వ్యతిరేక భావాన్ని చూపిస్తూ ఆమెని అతను మంచి ఉద్యోగం చేసుకున్నా కూడా ఆమెను రానివ్వకుండా ఇంటికి వచ్చిన ఆమె తన ఉద్యోగాల కోసమని వెళ్దామని ప్రయత్నిస్తే రావద్దని, ఆమె వెళ్ళగానే అతను తన పొరుగు ఇరుగు పొరుగున తన ఫ్రెండ్స్కి కూడా తన సిస్టర్ గురించి ఒక్కరోజే ఉండి వెళ్ళిపోతుందని చెప్పడం, ఆమె వెళ్ళగానే ప్రతిసారి నేను అమెరికా వెళ్ళిపోతాను, రెండు రోజులే వెళ్ళిపోతాను, ఇంకో ఇల్లు చూసుకోమంటూ ఆమెని తీవ్రంగా ఇబ్బంది పెట్టడం అనేది చేస్తూ ఉండేవాడు. ఏమైనా అంటే ఆమె ఆమె మీద ఎదురుదాడి చేసేవాడు. ఇలా ఆమెను రానివ్వకుండా ఇబ్బంది పెడుతూ అలా ఉన్న సమయంలో ఆమె అలా ఇబ్బంది పడుతూ మళ్ళీ వాళ్ళ సొంత ఊరికొచ్చి మళ్ళీ తను ప్రయత్నాలు తను చేసుకుంటూ ఉన్న సమయంలో ఆమె చాలా బాధపడుతూ ఉండేది. అలా ఉన్నప్పుడు ఆమెని కనీసం తల్లి ఒక పేరెంటాలు ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఆమె వచ్చి ఒక నాకు పువ్వు ఇవ్వమ్మా అని ఆ పిల్ల అడిగినప్పుడు, నీవు నీకు పువ్వు ఇవ్వను, నువ్వు అన్మ్యారీడ్, నీకు పెళ్ళి అవ్వలేదు కాబట్టి నీకు పువ్వు ఇవ్వను, నీకు అర్హత లేదు పువ్వు తీసుకోవడానికి అని అందరికీ బొట్టు పెట్టి ఆ పిల్లకి చిన్న బొట్టు కూడా పెట్టకపోవడం. ఆ అమ్మాయి గుడికి వెళ్ళి తెలియక ఆ పిల్ల గుడికి వెళ్ళి పాపం ఏదో కుంకుమ ఇస్తే ఆ కుంకుమ పట్టుకొచ్చి తల్లికి ఇస్తే, ఏంటి నీకు ఇచ్చారా కుంకుమ, నీ కుంకుమ పుచ్చుకునే అర్హత ఉందా అని. ఎందుకు అంటే ఆమె చేసిన తప్పు ఆమె అన్మ్యారీడ్ అవ్వడం. నువ్వు అన్మ్యారీడ్ కాబట్టి నువ్వు పువ్వు పెట్టుకోవడానికి అర్హత, పువ్వు పుచ్చుకోవడానికి అర్హత లేదు, నీకు మొహానికి బొట్టు పెట్టుకోవడానికి కూడా అర్హత లేదు అంటూ ఆ పసి ఆ వయసులో ఆ అమ్మాయిని, అంటే ఒక ఇరవై ఐదేళ్ళ ఇరవై ఆరేళ్ళ అమ్మాయిని విపరీతంగా బాధ పెట్టినటువంటి పరిస్థితి. అలా ఆ అమ్మాయి అనేక సమస్యలు ఎదుర్కొని చివరికి ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి ప్రభుత్వ డాక్టర్గా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ డాక్టర్గా పనిచేస్తూ ఉన్నా కూడా ఆమెకి ఇబ్బందులు అనేవైతే తొలగలేదు. తల్లి ఆమెని ఇబ్బంది పెడుతూనే ఉంటూ వచ్చింది. కాబట్టి ఒక స్త్రీకి స్త్రీయే శత్రువు అని అర్థమవుతుంది. అంటే ఒక అమ్మాయి అన్మ్యారీడ్ అయితే ఆమె బొట్టు పెట్టుకోవడానికో కనీసం పువ్వులు పెట్టుకోవడానికో అర్హత లేదా, ఆమె దేవుడికి పూజించుకోవడానికి అర్హత లేదా అంటే ఆ అమ్మాయి ఏ తప్పు చేసిందని ఆ తల్లి ఆమెను అంత శత్రువుగా చూస్తుంది అంటే కారణం ఆడపిల్ల. ఆడపిల్ల అనేది ఇష్టం లేకపోవడం వల్లే ఆ పిల్ల ఆ తల్లిని అంత ఇబ్బంది పెడుతూ, ఆ తల్లి ఆ పిల్లని ఇబ్బంది పెడుతూ వచ్చింది. తిరిగి ఆ అమ్మాయి కూడా ఆ తల్లి మీద తిరిగి మాట్లాడి గట్టిగానే మాట్లాడి తల్లికి కూతురికి ఇద్దరికి కూడా తరచూ గొడవ జరుగుతూ జరుగుతూ ఉంది. చివరికి ఆ అమ్మాయి ఇల్లు వదిలి వెళ్ళాలన్న నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం నిర్ణయం తీసుకుని చివరికి వెళ్ళాలి అని డిసైడ్ అవుతుంది. ఇలా వెళ్ళడం డిసైడ్ అవ్వడం అనేది ఆ అమ్మాయి యొక్క నిర్ణయం తప్ప రైటా, ఏవైనా నిర్ణయం అమ్మాయి తీసుకోవాలి. సో ఆడపిల్లలకి తల్లే శత్రువుగా ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా లోకంలో ఉన్నారా అనుకుంటారు, కానీ ఉన్నారు. మన చుట్టూ సరౌండింగ్స్లోనే చాలామంది ఉన్నారు. ఇకపోతే ఆ అమ్మాయి పేరు, వాళ్ళ ఊరు విశాఖపట్నం దగ్గర ఉన్నటువంటి ఊరు, విశాఖపట్నం దగ్గర ఊరు. ఆ అమ్మాయి పేరు ప్రియంవద, తల్లి పేరు సుందరి. సో ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. Comment బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all.